ఇదిగో చూసారా చింత చిగురు, అబ్బా భలే ఉంటుంది చింత చిగురు. లేతగా బాగుంది. అంటే ఇదిగోండి ఉసిరికాయలు కూడా ఉన్నాయి ఇక్కడ. మా మార్కెట్లో ఉసిరికాయలు రావట్లేదు, ఇక్కడ ఎలాగోలా ఏ ఉసిరికాయలు ఉన్నాయి, పల్లీలు, ఉసిరికాయలు. ఇక ఇది ఏంటిది, మామిడెల్లమా? అరే మామిడెల్లం మొలకొచ్చేస్తుందిగా. ఇదిగోండి మా ఇంటి దగ్గర మామిడెల్లంకి వెతికి వెతికి వెతికాను, ఎక్కడ దొరకలేదు. ఇక్కడ ఉంది మామిడెల్లం అయితే. మామిడికాయ అవునా? ఇది అక్కడ ఇంకా ఉన్నాయి మామిడికాయలు, చాలానే ఉన్నాయి. ఇదిగోండి మామిడికాయలు, ఏదో ఒక మామిడికాయ తీసుకోవాలి. తీసాక మీకు చూపిస్తా.
బాగున్నానమ్మా, గుర్తుపట్టలేను.